ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. విశాఖపట్నం లో దారుణం, మండిపడుతున్న ప్రజలు. అసలు ఏం జరిగింది అని చూస్తే, విశాఖపట్నం హైవేలో ఒక హోటల్ అయితే నిర్మించారు. ఇది ఇప్పుడు వివాదంలో చిక్కుకుంది. ఈ హోటల్పై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఇక్కడ ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. విశాఖపట్నం హైవే రోడ్డులో మిలిటరీ హోటల్ తిరుమల శ్రీవారి ఆలయం గర్భగుడి నమూనాతో నిర్మించారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, గర్భగుడి ఆలయం నమూనాతో ఒక హోటల్ అయితే నిర్మించారు. ఇక్కడ గొడవ ఏంటి అంటే, అది ఒక మిలిటరీ హోటల్. తిరుమల శ్రీవారి ఆలయ గర్భగుడి నమూనాతో నిర్మించబడి ఉండడమే కాకుండా జయ విజయులు, బంగారు వాకిలి, రాములవారి మెడ, కులశేఖరపడి లాంటి కీలక ప్రాంతాల నమూనాలతో సెట్ వేయడంపై కొందరు భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హోటల్లో నాన్ వెజ్లు వడ్డించడంతో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను కించపరిచినట్లు భక్తులు మండిపడుతూ సోషల్ మీడియాలో కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. తిరుమల శ్రీవారి గర్భాలయం అంటే ప్రతి హిందువు కూడా గుండె లోతుల్లో భక్తితో నిలిచే పవిత్ర స్థలం. అలాంటి ఆలయ నమూనాను ఉపయోగించి హోటల్ నిర్మించడం, అందులో మాంసాహార వంటకాలను వడ్డించడం నిజంగా శ్రద్ధా సంపన్న భక్తుల మనసు కలిచివేస్తున్నదని అసలు ఆరోపణ. అయితే ఇది సాధారణ వ్యాపార చర్యగా కాకుండా భక్తుల మత భావనలపై అవమానకరంగా ఉందంటూ భక్తులు మండిపడుతున్నారు. విశాఖపట్నం హైవే పక్కన ఉన్న ఈ హోటల్ పేరు రాయుడు మిలిటరీ హోటల్. హోటల్ నిర్మాణం మొత్తం తిరుమల ఆలయ నిర్మాణ శైలిలో తీర్చిదిద్దబడినట్లు వైరల్ అవుతోంది. హోటల్ గేటు వద్ద జయ విజయుల విగ్రహాలు, ఆలయ సుదర్శన చక్రం గుర్తులు, స్వామివారి మెడలో కనిపించే అలంకరణలు కూడా ఉన్నాయని స్థానికులు చెప్తున్నారు. తీర్థక్షేత్ర గౌరవాన్ని వ్యాపారానికి వాడకూడదన్నది పలువురు భక్తుల వాదన. తిరుమల శ్రీవారి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కేవలం ఆలయం ఒక్కటే కాదని అది కోట్లాది హిందువుల యొక్క ఆధ్యాత్మిక కేంద్రం. అలాంటి గర్భాలయ నమూనాను మాంసాహార హోటల్కు ఉపయోగించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు భక్తులు. ఇది భక్తుల మనోభావాలను గాయపరచడమే కాకుండా తిరుమల ఆలయం గొప్పతనాన్ని, గౌరవాన్ని కూడా తక్కువ చేస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ హోటల్ వ్యవహారాన్ని గుర్తించిన తిరుపతికి చెందిన కిరణ్ రాయల్ అనే భక్తుడు తక్షణమే టీటీడీ ఈవో చైర్మన్లకు ఫిర్యాదు చేశారు. ఫోటోలు, వీడియోలతో సహా పూర్తి సమాచారం అందజేశారు. ఇదే కాకుండా హోటల్ ఎదుట నిరసన చేపట్టేందుకు సిద్ధమవుతున్నట్లు ప్రకటించారు. తిరుమల గౌరవాన్ని ఈ స్థాయిలో తక్కువ చేస్తూ ఎవరు వ్యాపారం చేసినా సహించేది లేదంటూ స్పష్టంగా హెచ్చరించారు. ఇలా శ్రీవారి గర్భాలయ నమూనాలతో నాన్ వెజ్ హోటల్ పెరిగిపోతే ఇది భక్తుల మనోభావాలపై ఘాతుకమే అవుతుంది. దీని పట్ల చర్యలు తీసుకోకపోతే రాయుడు హోటల్ ఎదుట భక్తులంతా పెద్ద సంఖ్యలో ఆందోళన చేయడానికి సిద్ధమవుతున్నామని కిరణ్ రాయల్ స్పష్టం చేశారు. ఆయన మాటలకు సోషల్ మీడియాలో కూడా భారీ స్పందన లభిస్తుంది. ఇలాంటి వాటిని అరికట్టడానికి టీటీడీ దృష్టి పెట్టాలని కిరణ్ రాయల్ అభిప్రాయపడుతున్నారు. ఆయన చేసిన ఫిర్యాదులో మరో కీలక అంశం ఉందని కొందరు భక్తులు వాదిస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు విజిలెన్స్ స్పెషల్ వింగ్ ఏర్పాటు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. తిరుమల ఆలయాల నమూనాలు కానీ గుర్తులు కానీ ఎవరు దుర్వినియోగం చేస్తున్నారో పర్యవేక్షించే ప్రత్యేక బృందం అవసరం అన్నది ఆయన అభిప్రాయం.
ఇక ఈ ఘటనపై సోషల్ మీడియా ద్వారా కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. శ్రీవారి ప్రతిష్టను బిజినెస్కు వాడుకోవడం ఎంతవరకు న్యాయం? ఇది కేవలం అలంకరణ కాదు, మత సంబంధిత గౌరవాన్ని తృణప్రాయంగా తీసుకునే చర్య అంటూ స్పందిస్తున్నారు. కొన్ని సంఘాలు ఇప్పటికే హోటల్ మూసివేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇక ఇలాంటివి కనుక ఒకసారి తలెత్తితే భవిష్యత్తులో మరిన్ని ఉదంతాలు ఎదురయ్యే ప్రమాదం ఉంటుందని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. అందుకే టీటీడీ విషయంలో తక్షణమే స్పందించి న్యాయపరంగా, పరిపాలనా పరంగా కూడా తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు. తిరుమల గర్భాలయ నమూనా పేరుతో మాంసాహార హోటల్ నడిపిన వ్యవహారం పునరావృతం కాకుండా టీటీడీ చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు. మొత్తం మీద ఈ విషయంపై టీటీడీ దృష్టి సారించినట్లు సమాచారం. సో ఒకవేళ ఇలా గనక కట్టడం అనేది అయితే నేను కూడా ఖచ్చితంగా మన ఛానల్ తరపున నుంచి కూడా ఖండిస్తున్నాను. శ్రీవారి ఆలయం అనేది కోట్లాది మంది భక్తుల యొక్క విశ్వాసానికి సంబంధించింది. అలాంటి ఆలయ నమూనాలతోటి వ్యాపారం చేయడం, అది కాకుండా మాంసాహార హోటల్కి అలాంటిది పెట్టడం అనేది అస్సలు హర్షించదగ్గింది కాదు. వెంటనే ఇలాంటి వాటిపై చర్య తీసుకోవాలి. దీనిపై మీ అభిప్రాయాలు కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.